హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడు వచ్చిన మరొక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఎన్నికల వరాలతో మేనిఫెస్టో సిద్ధం, రైతులకు రుణమాఫీతో పాటు పెన్షన్ భారీగా పెంచే అవకాశం, వాటితో పాటు ఇంకా మరికొన్ని వరాలతో అయితే కనుక సీఎం జగన్ సిద్ధమయ్యారని చెప్తున్నారు. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చూసినట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సీఎం జగన్ రుణమాఫీ ప్రకటన ముహూర్తం ఫిక్స్. సీఎం జగన్ ఎన్నికల వేళ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రతిపక్షాలు కలిసికట్టుగా వస్తున్న వేళ ఎలాగైనా అధికారం నిలబెట్టుకునే లక్ష్యంతో వ్యూహాలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే రెండు భారీ సిద్ధం సభలు నిర్వహించిన వైసీపీ మూడో సభ కూడా నిర్వహించనుంది. సభావేదికగా సీఎం జగన్ మరిన్ని వరాలైతే ప్రకటించేందుకు డిసైడ్ అయ్యారని చెప్తున్నారు. ముఖ్యంగా రుణమాఫీ ప్రకటన ఉంటుందని పార్టీలో జోరుగా చర్చ సాగుతోంది. పెన్షన్ పెంపు ప్రకటిస్తారని కూడా సమాచారం. ఇక ఏ ఏ నిర్ణయాలు ఉంటాయి, మేనిఫెస్టోలో ఏ అంశాలు ఉంటాయనేది అయితే ఇప్పుడు ప్రస్తుతం రాజకీయంగా ఆసక్తిని అయితే పెంచుతుంది. 2019 ఎన్నికల సమయంలో జగన్ ఇచ్చిన హామీలను 99% అమలు చేశారని చెప్తున్నారు. దాదాపు 2.5 లక్షల మేర పథకాలను లబ్ధిదారులకైతే అందించారు. ఇక ఈసారి why not 175 నినాదంతో ఎన్నికల యుద్ధంలోకి దిగుతున్న జగన్ ప్రతిపక్షాలకు ఏమాత్రం అవకాశం ఇవ్వకూడదని భావిస్తున్నారు. ఇందులో భాగంగా కొద్ది రోజులుగా ఎన్నికల వరాలపైన సంకేతాలు ఇస్తున్నారు. 2014న తనపైన ఒత్తిడి వచ్చినా అమలు చేయలేకనే రుణమాఫీ ప్రకటించలేదని శాసనసభలో సీఎం జగన్ వివరించారు. ఇక 2019లో అమలు చేయగలిగిన హామీలనే ఇచ్చానని, అవన్నీ అమలు చేశానని, మాట ఇస్తే చేస్తామని జగన్ స్పష్టం చేశారు. 2014లో చంద్రబాబు రైతు రుణమాఫీ ప్రకటన చేసినా అమలు చేయని అంశాన్ని జగన్ పదే పదే ప్రస్తావిస్తున్నారు. ఇప్పుడు టీడీపీ మరోసారి సంక్షేమ పథకాలు ప్రకటించింది కానీ ఆశించిన స్థాయిలో ఆదరణ కనిపించలేదు. దీంతో ఇప్పుడు జగన్ తాను చెబితే అమలు చేస్తాననే నమ్మకం కలిగిస్తూ ఈ సభ ద్వారా రైతు రుణమాఫీ ప్రకటిస్తారని పార్టీలో భారీగా అంచనాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే ఎంత మేర ఈ ప్రకటన ఉంటుందనేది అయితే ఇప్పుడు ఉత్కంఠగా పెంచుతోంది. వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ద్వారా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 78 లక్షల మందికి రైతులకైతే ప్రయోజనం అందుతోంది. ఇప్పుడు రుణమాఫీ ప్రకటిస్తే గేమ్ చేంజర్గా మారుతుందని అయితే పార్టీ నేతలు భావిస్తున్నారు. ఇక 2019 ఎన్నికల సమయంలో సామాజిక పెన్షన్ 2000 నుంచి క్రమేణా 3000కు పెంచుతానని జగన్ నాడు హామీ ఇచ్చారు. చెప్పిన విధంగా ఏటా 250 రూపాయలు పెంచుతూ గత నెల నుంచి 3000 చొప్పున దాదాపు 68 లక్షల మందికి పెన్షన్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఈ సభలో 4000కు పెన్షన్ పెంపు పైన ప్రకటన అయితే ఉండే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. అదేవిధంగా మహిళలకు సంబంధించిన వరాలు ఉంటాయని పార్టీలో ప్రచారం సాగుతోంది. త్వరలోనే ప్రతిపక్షాలు ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించేందుకు సిద్ధమవుతున్న సమయంలో జగన్ ముందుగానే అనంతపురం జిల్లా వేదికగా మరిన్ని వరాలు అయితే ప్రకటిస్తారని చెప్తున్నారు. దీంతో జగన్ ప్రకటించే నిర్ణయాలపైన రాజకీయంగా ఉత్కంఠ అయితే కనిపిస్తుంది.